Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు మరి 6 week certificate course ఏదైతే సాయిలో NIS చేయాలని అడుగుతున్నారో వారి కోసం అయితే ఈరోజు వీడియోలో అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. సో చాలా రోజుల నుంచి మనకి కామెంట్ అయితే వస్తూ ఉంది, సార్ NIS గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పండి, 6 వీక్స్ సర్టిఫికేట్ కోర్స్ గురించి notification ఏమన్నా వస్తే మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు వీడియోలో అయితే మరి ఈ యొక్క సర్క్యులర్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి మరి ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే, ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో notification రూపంలో ముందుగా మీకే చేరుతుందన్నమాట. సో అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే నేతాజీ మరియు Subhash National Institute of Sports సంబంధించినటువంటి మరి ఈ NSNIS సంబంధించినటువంటి ఒక సర్టిఫికేట్ కోర్సు గురించి ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. అది కూడా మీరు చూడొచ్చు. సో డేట్ చూస్తే ఇక్కడ 3/4/2024 అయితే మనకి సర్క్యులర్ అయితే వచ్చింది. సో చాలా రోజుల నుంచి మనం చేద్దాం అనుకుంటున్నాం, ఒకదాని తర్వాత ఒకటి వీలు అవ్వలేక సో మీకు నేను కొంచెం లేట్ అయినా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. సో ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు చేసుకుని త్వరగా. సో సర్క్యులర్ ఇక్కడ చూసినట్టయితే సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ conduct of 6 week certificate course in sports coaching under mass sports participation మరి ఇక ప్రోగ్రామ్ చెప్పేసి ఇక్కడ from 6th May 2024 to 3rd July 2024 అంటే ఈ మధ్యలో మీకు ఈ కోర్స్ అనేది జరుగుతుందన్నమాట. సో కొంచెం స్క్రోల్ చేసి చూపించినట్లయితే సో మీరు చూడొచ్చు, మీరు బాగా గమనించవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, సో మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. ఇక్కడ మీకు వెబ్సైట్ అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇక్కడ మీకు ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, మీరు బాగా గమనించండి. సో ఈ వెబ్సైట్ మీరు గమనించినట్లయితే www.6WCC అంటే 6 week certificate course అనమాట. సో ఇది వచ్చేసి 6wcc.nsnis.in ఈ వెబ్సైట్ మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుందన్నమాట. సో అయితే కొంచెం స్క్రోల్ చేసి మీకు అన్ని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మీరు ఈ సర్టిఫికేట్ సంబంధించి మరి 6 week certificate course సంబంధించి ఇక్కడ మీకు అన్ని క్లియర్గా కింద ఒక స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. డేట్ వైజ్గా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఎలిజిబిలిటీ అనేది కూడా కింద ఉంది. వాళ్ళు 6 week certificate course అయితే మీరు చేసుకోవచ్చు. ఏ ఏ గేమ్స్ అనేది కూడా కింద ఇవ్వడం జరిగింది. మీరు వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఈ పోర్టల్లోకి వెళ్ళాలని చెప్పేసి రిజిస్టర్ చేసుకోవడానికి సో ఈ పోర్టల్లోకి మీరు వెళ్ళాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అది ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలని ఇందాక నేను పైన చెప్పాను కదా అది. సో మీకు చూసినట్లయితే last date submission of online application అనేది ఇక్కడ మీకు ఫీ డిపాజిటింగ్ చేయడానికి 26th అయితే ఉందన్నమాట. అది కూడా కింద షెడ్యూల్ ప్రకారంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So 26th April 2024 last date అనమాట. సో ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ టైం అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. మీరు చూసినట్లయితే ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది మాత్రము మీరు చూడొచ్చు. సో అది వచ్చేసి ఇక్కడ మనకు 3/4/2024 మనకి ఏదైతే సర్క్యులర్ వచ్చిందో ఆ డేట్ నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. సో అప్లికేషన్ అనమాట లాస్ట్ డేట్ అయితే డిపాజిటింగ్ చేయడానికి అంటే ఫీ డిపాజిటింగ్ చేయడానికి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏంటంటే అప్లికేషన్ అండ్ అప్లికేషన్ ఫీ డిపాజిటింగ్ అంటే మీకు రెండు ఇక్కడ ఇచ్చారనమాట. అప్లికేషన్ అప్లై చేయడానికి మరియు ఫీ అంటే అప్లికేషన్ యొక్క ఫీజు డిపాజిట్ చేయడానికి కూడా మీకు 26/4/2024 అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అది గమనించండి ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసి assessment of application. So application అనేది మీకు so assessment of application applicants అనేది ఇక్కడ 24/2024 to 28/2024 అంటే అప్లికేషన్ మీరు ఏదైతే అప్లై చేసింటారో వాటిని అసెస్మెంట్ చేశారనమాట. అవి ఎంతవరకు మరి కరెక్ట్గా అప్లై చేశారు, ఏమైనా రిజెక్ట్ అయి ఉన్నాయా అని చూస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పబ్లికేషన్ ఆఫ్ సెలక్షన్ లిస్ట్ అంటే అందులో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళ కాడికి సెలక్షన్ లిస్ట్ తయారు చేసి ఆ లిస్టుని మీకు 1/5/2024 నాడు మీకు అనౌన్స్మెంట్ అయితే లిస్ట్ వెబ్సైట్లో పెడతారనమాట. అది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. సో మన ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. సో నేను ఆ డేట్కి నేను చెక్ చేస్తూ మీకు లిస్ట్ ఏదైనా వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. సో మీరు కూడా కామెంట్ అయితే అడుగుతూ ఉండండి. సో ఎందుకంటే మీ కామెంట్స్ వల్ల నేను త్వరగా చూసి మీకు త్వరగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే డేట్, ఇక్కడ date of the fee depositing, ఇక్కడ ఫీజ్ డిపాజిటింగ్ ఇక్కడ డేట్ ఇక్కడ అడిగాడు అనమాట. సో మీరు ఇక్కడ చూసినట్టయితే 1/5/2024 to 15/5/2024 అయితే మీకు టైం ఇవ్వడం జరిగింది. సో అది ఏ ఫీజు అనేది మీకు తర్వాత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అంటే ఇక్కడ ఫీ, ఇక్కడ date of the fees deposit అంటే మనము కోర్సు ఫీజు ఉంటుందన్నమాట. ఇది ఆ కోర్సు ఫీజు అనేది మీకు డిపాజిట్ చేయడానికి ఈ డేట్ అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆన్లైన్లో అప్లికేషన్ ఆన్లైన్లో ఫీ డిపాజిటింగ్ చేయడానికి అండ్ అప్లికేషన్ ఫీ చేయడానికి ఇది లాస్ట్ డేట్ ఉండొచ్చు. ఒకసారి ఇక్కడ మీరు గమనించినట్లయితే కింద కూడా మీకు డీటెయిల్స్గా క్లియర్గా ఇచ్చింటారు, అది ఒకసారి క్లారిటీ తెచ్చుకుందాం మనం. సో ఇక్కడ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయన్నమాట. అంటే మీకు క్లాసెస్ అనేది 6 వీక్స్ కోర్స్కి ఆన్లైన్లో క్లాసెస్ ఉంటాయి. అవి కూడా 6/5/2024 నుంచి 1/6/2024 ఈ టైంలో మీకు ఆన్లైన్ క్లాసెస్ అయితే జరుగుతాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ థియరీ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో థియరీ ఎగ్జామినేషన్ అనేది మీకు సో ఈ డేట్న అంటే 3 మరి 6/2024 మండే అని మీకు ఈ డేట్ ఇవ్వడం జరిగింది. ఆ డేట్లో మీకు థియరీ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి థియరీ ఎగ్జామినేషన్ రిజల్ట్ ఉంటాయన్నమాట. రిజల్ట్ ఏ డేట్న ఇస్తారంటే ఎగ్జామినేషన్ జరిగినటువంటి రిజల్ట్ వచ్చేసి 7/6/2024న మీకు ఆ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిజికల్ రిపోర్టింగ్ అంటే ఫిజికల్గా మీరు రిపోర్టింగ్ చేయాలి. దేనికోసం అంటే ప్రాక్టికల్ కోర్స్ అనమాట. అంటే ప్రాక్టికల్ చేయడం కోసము గ్రూప్ 1 సంబంధించినటువంటి క్లాసెస్ అయితే ప్రాక్టికల్గా జరుగుతాయి. అంటే థియరిటికల్గా ఆన్లైన్లో జరిగిన తర్వాత ప్రాక్టికల్గా రావాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు ఎప్పుడు రావాలని చెప్పేసి ఇక్కడ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో 17/6/2024 నుంచి సో మరి 3/7/2024 మరి ఈ డేట్ లోపల మీరు అక్కడ ఫిజికల్గా రిపోర్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. అంటే మనం మ్యాన్ డైరెక్ట్గా వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ అనేది గ్రూప్ 1కి సంబంధించి ఎప్పుడు జరుగుతాయి అంటే సో ఇక్కడ 1/7/2024 to 2/7/2024 మరి ఈ డేట్లో వచ్చేసి మీకు ప్రాక్టికల్స్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతాయన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ certificate awarded ceremony. So certificate ఎప్పుడైతే మీకు మరి ఇవ్వాల్సినటువంటి సెరమనీ ఎప్పుడు ఏర్పాటు చేసుకుంటారంటే ఇక్కడ 3/7/2024 నాడున మీకు సర్టిఫికేట్ అవార్డెడ్ అయితే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడ్మిటెడ్ మరి స్ట్రెంగ్త్ ఆఫ్ గ్రూప్స్. సో ఈ గ్రూప్స్ అనేది ఎంతమందిని అడ్మిట్ చేసుకోవాలి అనేది depend on the number of candidates. అంటే ఎంతమంది క్యాండిడేట్స్ ఇక్కడ అప్లై చేశారు, ఆ క్యాండిడేట్స్ యొక్క నెంబర్ను బట్టి ఇక్కడ గ్రూప్స్ అనేది మరి అటెండ్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు కిందకి డీటెయిల్డ్గా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. అంటే ఏ ఏ గేమ్స్కి మనం NISలో మరి 6 week certificate course చేయాలి అనేది ఇక్కడ కింద క్లియర్గా ఇచ్చారనమాట, మీరు చూడొచ్చు. మీకు ఇక్కడ ఇందాక నేను పైన చెప్పినటువంటివి ఇక్కడ కింద మళ్ళీ ఒకసారి ఇచ్చారనమాట. ఇక్కడ ఇది వచ్చేసి Sports Authority of India through academic ఇక్కడ వింగ్ వచ్చేసి NSNIS సంబంధించినటువంటి ఈ patiyal లో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి 6 week certificate course అయితే వీళ్ళు కండక్ట్ చేస్తూ ఉన్నారు. అది కూడా మీకు నేను ఇందాక పైన ఎక్స్ప్లెయిన్ చేశాను, అదే మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అయితేనేముంది, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి 6th మే నుంచి మరి ఇక్కడ 3rd July 2024 ఈ మధ్యలో అయితే మీకు ఈ కోర్స్ అనేది జరుగుతుంది. అది కూడా ఆన్లైన్లో అని చెప్పేసి ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ వచ్చేసి వర్కింగ్లో అంటే ఈ కోర్స్ యొక్క మీకు యూజెస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇది కూడా మీకు ఏంటంటే స్పోర్ట్స్ కోచింగ్ అయితే మీరు ఇవ్వచ్చు, ఒక ప్యాషన్గా కూడా తీసుకోవచ్చు దీన్ని. అంతేకాకుండా ఇక్కడ వర్కింగ్ ఇన్ స్కూల్స్ అంటే స్కూల్స్లో వర్క్ చేసుకోవచ్చు, కాలేజీలో వర్క్ చేసుకోవచ్చు, తర్వాత యూనివర్సిటీలో వర్క్ చేసుకోవచ్చు. తర్వాత మీరు చూసినట్టయితే ఇక్కడ ఇండస్ట్రియల్ హౌసెస్లో కూడా మీరు అండ్ అంతేకాకుండా అదర్ ఏజెన్సీస్లో కూడా వర్క్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అసోసియేటెడ్ విత్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అసోసియేషన్లో కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీకు ఎన్ని రకాలుగా అయితే మీకు సర్టిఫికేట్ అనేది యూజ్ అవుతుంది. సో అంతేకాకుండా ఏ ఏ మీకు గేమ్స్ అయితే ఇక్కడ 6 week certificate కోర్స్కు అప్లై చేసుకోవాలి అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా గేమ్స్ యొక్క నేమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్లయితే first one archery, second one athletics, తర్వాత వచ్చేసి బ్యాడ్మింటన్, తర్వాత వచ్చి బాస్కెట్ బాల్, తర్వాత వచ్చేసి ఇక్కడ బాక్సింగ్, తర్వాత సైక్లింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ కానోయింగ్, కయాకింగ్, సో నెక్స్ట్ వచ్చేసి క్రికెట్, తర్వాత వచ్చేసి ఫెన్సింగ్, తర్వాత ఫుట్బాల్, తర్వాత జిమ్నాస్టిక్స్, అంతేకాకుండా ఇక్కడ హ్యాండ్బాలు, తర్వాత హాకీ, తర్వాత వచ్చేసి జూడో, తర్వాత కబడ్డీ, తర్వాత ఖోఖో, రోల్ బాల్. ఈ విధంగా గేమ్స్ అనేటివి ఇక్కడ ఏవైతే ఇచ్చారో రోయింగ్ ఇచ్చారు, తర్వాత సాఫ్ట్ బాల్ ఇచ్చారు, షూటింగ్ ఇచ్చారు, తర్వాత స్విమ్మింగ్ ఇచ్చారు, తైక్వాండో ఇచ్చారు, తర్వాత టేబుల్ టెన్నిస్ ఇవ్వడం జరిగింది, లాన్ టెన్నిస్ ఇవ్వడం జరిగింది, వాలీబాల్ ఇవ్వడం జరిగింది, తర్వాత వెయిట్ లిఫ్టింగ్ ఇవ్వడం జరిగింది, రెజ్లింగ్ ఇవ్వడం జరిగింది, అంతేకాకుండా ఉషు ఇవ్వడం జరిగింది, ఇక్కడ యోగాసనానికి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. అంటే సో ఈ విధంగా మీకు టోటల్గా ఎన్ని ఉన్నాయంటే 29 యొక్క గేమ్స్ మీకు 6 వీక్స్ కోర్సుకు సంబంధించి గేమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ 6 వీక్ కోర్సులో మీకు ఏ గేమ్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ గేమ్ మాత్రం చూజ్ చేసుకుని ఆన్లైన్లో అప్లై చేయవలసిందిగా కోరుతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్క్రోల్ చేస్తే కొంచెం నోట్ ఇవ్వడం జరిగింది. ఆ నోట్ను కూడా మనం క్లియర్గా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది మీరు తెలుసుకోండి. నోట్లో వచ్చేసి ఇక్కడ ఆన్లైన్ థియరీ క్లాసెస్ వచ్చేసి మీకు అకాడమిక్ ఇక్కడ కండక్ట్ చేసే అకాడమిక్ యొక్క నేమ్ ఇచ్చాడు, సాయి nsnis అని ఇచ్చాడు అనమాట. So practical classes will be conducted the center వచ్చేసి అది కూడా డిసైడ్ ఈ యొక్క ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో ఆ ఇన్స్టిట్యూట్ డిసైడ్ చేస్తుందని ఇచ్చాడు. అది కూడా కోవిడ్ యొక్క అదే స్ట్రెంత్ యొక్క అంటే మనకు వచ్చేటటువంటి స్ట్రెంత్ క్లాస్ అంటే ఒక్కొక్క క్యాండిడేట్స్ని బట్టి ఎంత స్ట్రెంత్లో మరి ఒక క్లాస్ని ఏర్పాటు చేయాలనేది, అంతేకాకుండా కోవిడ్ నిబంధనల ప్రకారంగా ఆ క్లాసెస్ అనేది ఏర్పాటు చేయబడుతుంది. అది కూడా ఈ యొక్క ఆర్గనైజ్ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఇక్కడ nsnis ఆధ్వర్యంలో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాచ్ అనేది స్ట్రెంత్ అనేది మరి స్పోర్ట్స్ డిసిప్లిన్ అనేది ప్రాక్టికల్స్ కూడా క్లాసెస్ మళ్ళీ ఒక్కొక్క క్లాస్కి 30 నుంచి మరి 50 స్టూడెంట్స్ వచ్చే విధంగా అది కూడా డిపెండ్ ఆన్ the పార్టిసిపెంట్స్ని బట్టి ఉంటుందన్నమాట. అది ఒక్కొక్క డిసిప్లిన్లో ఆ విధంగా మీకు 30 నుంచి 50 మెంబర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది, స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఒక నోట్ ఇచ్చారనమాట ఒక్కొక్క క్లాస్కి సంబంధించి. సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఏమి ఇచ్చారంటే ఇక్కడ అప్లికేషన్ అనేది ప్రొసీజర్ ఇచ్చారనమాట. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలో వాటి యొక్క ఫీజు ఎంత ఉందని ఇక్కడ ఇచ్చారు. సో ఇది వచ్చేసి క్యాండిడేట్కి సంబంధించి ఇది అడ్మిషన్ అనేది ఏంటంటే 6 వీక్ సర్టిఫికేట్ కోర్స్కు సంబంధించినటువంటి మరి ఈ కోర్స్ అనమాట. ఇది వచ్చేసి రిక్వైర్డ్ ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఎంక్లోజ్ చేసేటప్పుడు పేమెంట్ రిసిప్ట్ అనేది 1000 రూపీస్ అనేది మరి రిసిప్ట్ అంటే పేమెంట్ చేయవలసి ఉంటుంది అనమాట. అంటే దాని ఫీ యొక్క రిజిస్ట్రేషన్ యొక్క ఫీ చూసినట్టయితే మనకు 1000 రూపీస్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు పార్ట్ 1 అది పార్ట్ 2లో చూసినట్టయితే ఇక్కడ పాత్ ఫర్ పేమెంట్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ ఇచ్చారు. అంటే మీరు ఏ విధంగా దీంట్లో పేమెంట్ ప్రొసీజర్ చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆల్ స్టెప్స్ ఫినిషింగ్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది పేమెంట్ ఆప్షన్ అనేది వస్తుంది. పేమెంట్ ఆప్షన్లో మీరు క్లిక్ ఇక్కడ ఒక టిక్ బాక్స్ కానీ ఉంటుంది అనమాట. దానిలో I declare and want to pay button అని చెప్పేసి మీరు క్లిక్ చేసి తర్వాత మీరు ప్రొసీడ్ అయినట్లయితే కానీ అక్కడ మీకు ఆ విండో అనేది రీడైరెక్ట్ అవుతుంది అనమాట. పేమెంట్ గేట్వేకి అంటే పేమెంట్ చేయడానికి ఆప్షన్ అనేది ఆ విండో అనేది వెళ్తుందన్నమాట. తర్వాత వచ్చేసి మీరు పేమెంట్ మెథడ్ చూస్ చేసుకోవాలి. అంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తారా లేదంటే కార్డు ద్వారా పేమెంట్ చేస్తారా, ఆ విధంగా నెట్ బ్యాంకింగ్ ద్వారా అనేది మెథడ్ అనేది అడుగుతుంది అనమాట. ఆ మెథడ్ ఆ మోడ్ అనేది మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది, పేమెంట్ మోడ్ అనేది. తర్వాత వచ్చేసి రిక్వైర్మెంట్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. అక్కడ వచ్చేసి అకార్డింగ్ ఆ సిచ్యువేషన్ బట్టి మీరు ఆ రిక్వైర్మెంట్ డీటెయిల్స్ ఏది ఉంటే అవి ఇచ్చేసి ఆ పేమెంట్ మోడ్ కూడా అంటే పేమెంట్ మోడ్కి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుంది. అంటే బ్యాంక్ అకౌంట్ నేమ్ కానీ లేదంటే ఆ పాస్వర్డ్స్ కానీ లేదంటే మీ యొక్క కార్డు ద్వారా అయితే డెబిట్ కార్డు యొక్క డీటెయిల్స్ కానీ అడుగుతుంది అనమాట. ఆ రిక్వైర్మెంట్ అనేది ఆ డీటెయిల్స్ అనేది అకార్డింగ్ సిచ్యువేషన్ బట్టి మీరు డీటెయిల్స్ అయితే పేమెంట్ మోడ్కి ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి అది సక్సెస్ఫుల్ పేమెంట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ అనేది రీడైరెక్ట్ ఎక్కడ అవుతుందంటే అప్లికేషన్ పోర్టల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మీరు ఏం చేయాలంటే అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత అక్కడ క్లిక్ ప్రింట్ అప్లికేషన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. అక్కడ అప్లికేషన్ అనేది మీరు ప్రింట్ తీసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫర్దర్గా ఎవిడెన్స్ కోసం నెక్స్ట్ అక్కడ మీకు ఏదైనా అవసరం ఉంటే కూడా ప్రింట్ తీసిన అప్లికేషన్ మీరు చూపించవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫీ పేయబుల్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ స్ట్రక్చర్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫీ పేయబుల్ అనేది కోర్సుకు సంబంధించినటువంటిది అనమాట. ఇక్కడ చూసేసి మీరు enter duration of 6 weeks certificate కోర్సుకు సంబంధించి టోటల్గా డబ్బులు ఎంత అంటే ఈ యొక్క ఫీ ఎంత ఉందంటే 14,800 రూపీస్ అనమాట. ఇక్కడ వర్డ్స్లో ఇచ్చారు చూడండి, 14,800 రూపీస్ ఓన్లీ అని ఇచ్చారు. సో ఇది కోర్సుకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు, అది ఫీ పేయబుల్. సో మీరు అది దేని దేనికి ఏ స్ట్రక్చర్లో పే చేయాలనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. అంటే బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ సంబంధించినటువంటి ఈ యొక్క ఫీ స్ట్రక్చర్ అనేది ఉంటుందన్నమాట. అది సెంటర్ యొక్క నామ్స్ ప్రకారంగా fee to be deposited before మరి స్టార్ట్ ఆఫ్ ఆన్లైన్ క్లాసెస్, అంటే మీరు ఈ ఫీ అనేది కూడా మీరు ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ అయ్యే ముందే మీరు పే చేయవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ మీరు గమనించినట్లయితే ఏ ఏ డిసిప్లిన్స్ ఇచ్చారని ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, డిస్క్రిప్షన్ అనేది ఫీ అనేది డిస్క్రిప్షన్ ఇచ్చాడు. సో డిస్క్రిప్షన్ ఆఫ్ ఫీ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ వచ్చేసి అమౌంట్ ఎంత అని ఇవ్వడం జరిగింది. సో మీరు చూసినట్లయితే ఇక్కడ కోర్స్ ఫీ చూస్తే ఎంత ఉందంటే ఇక్కడ మరి 10,000 రూపీస్ అయితే ఉంది. తర్వాత ఇక్కడ మరి ఎస్టాబ్లిష్మెంట్ అండ్ మిసిలినియస్ ఛార్జెస్ చూసినట్లయితే ఇక్కడ 4,000 రూపీస్ ఉన్నాయి. తర్వాత లైబ్రరీ ఫీకి సంబంధించి ఇక్కడ 300 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిలబస్ అండ్ నోట్స్కి సంబంధించి 500 రూపీస్ అయితే మరి టోటల్గా చూసినట్లయితే ఇక్కడ 14,800 రూపీస్ అయితే మీకు టోటల్గా ఈ యొక్క కోర్స్ యొక్క ఫీజు అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు కింద ఒక మరి నోట్ కూడా కింద ఒక మనకు కొన్ని వర్డ్స్ ఇవ్వడం జరిగింది. Fee for lodging and boarding will be provide by the candidate when reporting physical, అంటే ఫిజికల్గా మీరు ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తారో అప్పుడు వచ్చేసి at the centre of training as applicable, అంటే మీకు ఎప్పుడైతే ఈ ఫీ అనేది మీకు ఎప్పుడైతే మీరు ఫిజికల్గా మీరు అక్కడ సెంటర్లో ఇప్పుడు రిపోర్ట్ చేస్తారో అప్పటి నుంచి అప్లికబుల్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అంటే అంతవరకు ఆన్లైన్లోనే మీ క్లాసెస్ జరుగుతాయి. ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఫిజికల్గా మీరు కాలేజీలోకి సెంటర్లోకి వస్తారో అప్పుడు నుంచి మీకు ఈ ఫీకి సంబంధించినటువంటి మరి డీటెయిల్స్ అనేటివి అప్లికబుల్ అప్పుడు అవుతాయని చెప్పేసి మీకు చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్టయితే ఒకసారి చూడండి, మనం ఏ ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ అవుతామా కాదా చెక్ చేసుకొని మీరు అప్లై చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు క్యాండిడేట్ సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద టేబుల్లో క్లియర్గా ఇచ్చాడనమాట. ఒకసారి మీరు మనం చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ అచీవ్మెంట్స్ ఇవ్వడం జరిగింది అనమాట. సో మీరు చూస్తే ఇక్కడ మినిమం అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మరి +2 అని ఇచ్చాడు, అంటే 10+2 అని ఇచ్చాడు. So senior higher secondary education అంటే ఇంటర్మీడియట్ అయితే కంపల్సరీ ఉండాలి. వాటి ఈక్వల్మెంట్ కోర్స్ ఏదైనా సరే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అనేది కూడా మీకు కావాలన్నమాట. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏమేమి కావాలనేది కూడా ఇక్కడ ఉంది, మీరు ఒకసారి చూడండి.
మినిమం అని ఇచ్చారు, మీరు చూడొచ్చు. మినిమం ఫస్ట్ మరి సెకండ్, థర్డ్. ఇక్కడ place in inter school district championships tournament or so మళ్ళీ ఇక్కడ inter college or inter university championships. Next వచ్చేసి టోర్నమెంట్, మరి ఇక్కడ ఛాంపియన్షిప్స్లో కానీ tournament conducted by the associations of concerned sports discipline. So ఈ విధంగా మీరు ఇక్కడ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారంగా మీకు ఈ అచీవ్మెంట్స్ అయితే ఉండాలి. సో నెక్స్ట్ ఇక్కడ ఆర్ అని ఇచ్చారు, లేదా ఒకవేళ మరి అవే కాకుండా participation in state championships, next వచ్చేసి participation in all India inter university, next వచ్చేసి participation or participation in zonal inter university లెవెల్లో మరి ఈ విధంగా ఉన్నా పర్వాలేదని చెప్పేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నెక్స్ట్ are అని ఇచ్చి ఇంకొక మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా participation in school national, so school national గేమ్స్లో కానీ SGFI or junior or senior national ఛాంపియన్షిప్స్లో కానీ లేదంటే కండక్టెడ్ బై కన్సర్న్డ్ స్పోర్ట్స్ ఫెడరేషన్లో కానీ మీరు చేసి ఉండొచ్చు అని ఇచ్చారు. లేదంటే ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు, participation at junior so or senior international లెవెల్లో కూడా మీరు పార్టిసిపేషన్ చేసి ఉంటే కూడా మరి ఇందులో మీరు మరి ఈ సర్టిఫికేట్ కోర్స్కి ఎలిజిబిలిటీ అని ఇచ్చారు. సో ఇంకా ఎలిజిబిలిటీ అది ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇచ్చారు. సో కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఏజీకి సంబంధించిన డీటెయిల్స్, అంతేకాకుండా ఒక నోట్ రూపంలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసినట్లయితే సో మీకు list of all eligibility applicants shall be placed on the మరి ఇన్స్టిట్యూషన్ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో మీకు అక్కడ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది పెట్టేస్తారని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ మీరు ఒకసారి ఏజ్ కేటగిరీ చూసినట్టయితే అంటే 20 to 42 years ఉన్న వాళ్ళే దీనికి ఎలిజిబిలిటీ. సో అది కూడా 26/4/2024 మరి డేట్ నాటికి మీకు 20 to 42 years మధ్యలో ఉంటేనే మీరు ఎలిజిబిలిటీ అవుతారనేది చూసుకోండి. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ చూసినట్లయితే సో ఏజ్ రిలాక్సేషన్ అనేది 5 ఇయర్స్ అనేది ఉంటుంది. Relaxation in upper age limited up to 5 years మీరు చూడవచ్చు ఇక్కడ. సో ఈ 5 ఇయర్స్లో సో అది కూడా ఎవరికి అని చెప్పేసి మీరు చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, సో ఓబీసీకి సంబంధించినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క మరి ఎలిజిబిలిటీ అనేది ఉంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి డ్యూరేషన్ ఆఫ్ the course మీరు చూసినట్టయితే ఈ కోర్స్ అనేది మీకు 6 వీక్స్ ఫ్రమ్ అంటే ఎప్పటి నుంచి 6 వారాల కోర్సు. ఇది కూడా 6th మే మరి మీరు చూడవచ్చు 6th మే 2024 నుంచి మరి 3rd July 2024 వరకు అయితే ఈ కోర్స్ అయితే ఉంటుందని మీరు గమనించవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇంపార్టెంట్గా మీరు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్లేయింగ్ కిట్ అనేది కూడా మనం ఓన్గా తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా క్లియర్గా ప్రతిదీ నేను లాస్ట్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఎక్విప్మెంట్స్ ఏవైతే స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్, యూనిఫామ్ సంబంధించిన ఐటమ్స్ ఏవైతే ఉంటాయో ఆ కిట్ మొత్తం మీరే తెచ్చుకోవాలి. ఇక్కడ క్లాతింగ్ అని ఇచ్చాడు. ఈ పర్సనల్ యూజెస్ ఏవైతే ఉన్నాయో డ్యూరింగ్ the కోర్సులో మీరు అవి కంపల్సరీ తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు అది గమనించవచ్చు. నెక్స్ట్ యూనిఫామ్ చూసినట్టయితే సో యూనిఫామ్ ఏదైతే కావాల్సినటువంటి యూనిఫామ్ ఏదైతే అంటే వార్మింగ్ టైంలో అంటే వార్మప్ టైంలో కానీ షూస్ కానీ, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేమ్ షూస్ కానీ, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వైట్ సాక్స్ కానీ, ఇక్కడ వెస్ట్స్ కానీ, ఇక్కడ T shirt, shorts, trousers, lowers ఇక్కడ మీరు ఇక్కడ అన్ని గమనించండి. ఫీమేల్ సంబంధించినటువంటి క్యాండిడేట్ సంబంధించినటువంటి పర్సనల్ మరి యూనిఫామ్ ఏదైతే ఉందో వాళ్ళ పర్సనల్ యూజెస్ కానీ, సో ఇక్కడ ట్రాక్ సూట్ కానీ, నెక్స్ట్ వచ్చేసి అదర్ పర్సనల్స్ యూజెస్ కానీ తీసుకోవాలి, మీరే తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. సో ఇంకా కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉందో ఆ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ కూడా గమనించవచ్చు. ఆ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ టోటల్గా ఇవన్నీ గమనించినట్లయితే మీకు ఏవైతే కోర్సులు అవసరం ఉన్నా అవన్నీ మీరే తెచ్చుకోవాలని చెప్పేసి ఓవరాల్గా చెప్పినట్టుంది. కాకపోతే మీకు నేను ఇక్కడ పాయింట్స్ వైజ్ ఇచ్చారు కాబట్టి అన్నీ నేను మీరు పాయింట్స్ వైజ్గానే చెప్తాను. ఇక్కడ స్పోర్ట్స్ మరి ఎక్విప్మెంట్స్ ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నా అవన్నీ మీరు తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ అండర్లైన్ చేస్తున్నాను చూడండి. ఈ ఏరియాలో క్లియర్ అయితే ఇచ్చాడనమాట. మీరు ఇంకా దాన్ని గమనించవచ్చు. ఇక్కడ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి టోటల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో మీరు తెచ్చుకోవాలని ఇచ్చారు. క్లాతింగ్ అని చెప్పాడు. క్లాతింగ్ అంటే ఏం లేదు. సో మీరు ఏదైతే మీరు క్యాండిడేట్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో కోర్సు టైంలో మీరు అదే తెచ్చుకోవాలి, బ్రింగ్ అని ఇక్కడ ఇచ్చారు. Their own bedding and clothing సంబంధించినటువంటి రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటే అవన్నీ తెచ్చుకోవాలని చెప్పి చెప్పారు. సో అది క్లియర్గా మీకు ఇచ్చాను ఇన్ఫర్మేషన్ అనేది మీరు చూడవచ్చు ఒకసారి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ మరి విత్ ఫీ అనేది the last date మరి మీరు చూడవచ్చు. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం పైన, కానీ ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు. సో రిసీవింగ్ ఆన్లైన్లో అప్లికేషన్ అనేది 26th మరి ఏప్రిల్ 2024న మరి ఇది లాస్ట్ డేట్ అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలన్నా, అప్లికేషన్లో ఫీ పే చేయాలన్నా ఇదే లాస్ట్ డేటు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి చెప్పారు. అది కూడా ఏ ఏ సందర్భాల్లో అంటే సరిగా అప్లికేషన్ ఫిలప్ చేయకపోయినా, మరి ఆ కాపీస్ డాక్యుమెంట్స్ కూడా సరిగా అప్లోడ్ చేయకపోయినా, సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్స్ కూడా ఫీ అనేది పేయబుల్ అవ్వకపోయినా, అంతేకాకుండా అప్లికేషన్స్ అనేది సర్టిఫైడ్ కాకపోయినా, రిజిస్టర్డ్ మెడికల్ ఇక్కడ ప్రాక్టీషనర్ ద్వారా కూడా అది మరి రిజెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే పైన ఏవైతే తెలిపామో అవన్నీ. సో మీరు ఫీ పేయబుల్ అవ్వకపోయినా, సో సర్టిఫికేట్ అనేది రిజిస్టర్డ్ అవ్వకపోయినా కూడా, సో ఇక్కడ మీకు సరిగ్గా ఫిల్ చేయకపోయినా, మనము డాక్యుమెంట్స్ ఏమైనా సరిగ్గా అప్లోడ్ చేయకపోయినా ఇవన్నీ మీకు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. కిందికి స్క్రోల్ చేస్తే కొంత నోట్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా క్లియర్గా గమనించండి. ఈ నోట్లో వచ్చేసి ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ అనేది సో ఈ యొక్క వెన్యూ అనేది చేంజ్ చేసే అవకాశాలు అయితే ఈ స్పోర్ట్స్ అథారిటీకి అయితే ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతే మరి అంటే దీన్ని రిటర్న్ క్యాన్సిల్ చేయడానికి కానీ, ఈ ప్లేసెస్ చేంజ్ చేసే కోర్సెస్ కానీ, లేదంటే చేంజ్ the venue place మార్చడానికి కానీ ఈ యొక్క అథారిటీ అనేది మాకు ఈ స్పోర్ట్స్ అథారిటీకి ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం కానీ సర్టిఫికేట్ కోర్సుకు సంబంధించి మీరు ఏమైనా తెలుసుకోవాలంటే కానీ ఇక్కడ మీరు సో ఇక్కడ మీకు నెంబర్ అయితే ఇచ్చారు, టెలిఫోన్ నెంబర్ అనేది మనం అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడ సాయి మరి సెంటర్ నుంచి అయితే మనకి ఇక్కడ నెంబర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు ఇది మ్యాండేటరీగా మీరు ఒకసారి గమనించినట్టే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో bring with them valid అంటే హెల్త్ సంబంధించినటువంటి, అంటే యాక్సిడెంటల్ హెల్త్ కానీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ అటువంటి పాలసీలు కానీ మరి మేమేమి ఇవ్వము, వాటికి రెస్పాన్సిబిలిటీ కూడా మేము ఉండము అని చెప్పేసి చెప్పారంటే not be responsible అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇది మీకు ఏదైనా కోర్స్ టైంలో ఏదైనా జరిగినా కూడా దాన్ని మిస్ హ్యాపింగ్కు సంబంధించినటువంటి, అంటే ఏదైనా ప్రాబ్లం జరిగినా ఏదైనా మీకు ఇబ్బందులైనా వాటికి మేము డ్యూరింగ్ the course టైంలో అని ఇచ్చారు చూడండి. ఈ కోర్స్ టైంలో మేము మీకు రెస్పాన్సిబిలిటీ కాదని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, మీరు గమనించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్ చూసినట్టయితే స్పౌజ్, అంటే స్పౌజ్ అంటే ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా స్పౌజ్ కానీ డిపెండెంట్స్ ఎవరైనా అంటే వాళ్ళకి అంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి ఎవరైనా డిపెండెంట్ ఉంటే వాళ్ళకి అలో అయితే ఉండదని చెప్పి not permitted అని ఇచ్చారు. మీరు గమనించవచ్చు ఇక్కడ not permitted to selected candidates అని ఇచ్చారు. అంటే వాళ్ళకి ఎవరైనా వాళ్ళ వెంట మేము వెళ్తామంటే వాళ్ళకి పర్మిషన్ అయితే ఉండదు. సో స్పౌజ్ కూడా పర్మిషన్ ఉండదని చెప్పేసి ఇచ్చారు క్లియర్గా. ఇది ఇన్ఫర్మేషన్ బ్రో, మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు ఏదైతే మీకు NIS certificate 6 weeks కోర్సుకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏదైనా వస్తే notification మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడిగారు. సో అడిగినందుకు మీకు క్లియర్గా మీ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. ఈ డీటెయిల్స్ అయితే మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. సో అర్థం కాకపోతే కింద కామెంట్ కూడా పెట్టండి, నేను మళ్ళీ ఎక్కడ అర్థం కాలేదో మీరు అడిగితే మీకు నేను దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది బ్రో చివరికి మీకు clear information 6 week certificate course సంబంధించి మాస్ గేమ్స్కి అయితే అన్నీ ఇవ్వడం జరిగింది. మరి thanks for watching. ఇంకెవరైనా లైక్ చేయకపోతే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎవరన్నా NIS course చేయాలనే వాళ్ళకి మీరు కూడా హెల్ప్ చేసినట్టు అవుతారు. తప్పకుండా లైక్ అయితే కంపల్సరీ చేయండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.